సార్ సార్ అలాగే బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి సరైన ప్రాతినిధ్యం ఇవ్వలేదు సార్.
అంటే బడ్జెట్లో అన్ని రాష్ట్రాల పేర్లు చెప్పరు అదే పనిగా.
సార్
ఏదో బీహార్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి రాజకీయంగా నాలుగు సార్లు బీహార్ మాట మాట్లాడారు అంతే. మీకు మొత్తం చూడాల్సింది, నేను అందుకే ఇందాక చెప్పాను మీకు, ఎంత డబ్బులు రాష్ట్రాలకు కేటాయించారు.
సార్
ఇరవై ఐదు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు జాతీయ స్థాయి నుంచి నిధులు అందుతున్నాయి. ఇరవై ఐదు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు ఇవన్నీ రాష్ట్రాలకు వస్తున్న డబ్బులే. ఇవి కాకుండా జాతీయ స్థాయిలో ప్రభుత్వం మరొక పదకొండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలని పెట్టుబడులు పెడుతున్నారు. అది ఎక్కడ పెడతారు? రాష్ట్రాల్లోనే. అంటే ముప్పై ఆరు లక్షల ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు జాతీయ స్థాయి నుంచి రాష్ట్రాల్లో ఖర్చు అవుతుంది. ఇది ఏదో రాష్ట్రంలో ఖర్చు అవుతుంది కదా.
అవును సార్.
మీరు విడివిడిగా పద్ధతులు చూస్తుంటే వస్తుంది. కానీ నాలుగు సార్లు తెలంగాణ పేరు చెప్తే, ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తే ఉబ్బిపోవటము, పేరు చెప్పకపోతే తగ్గిపోవటం కాదు. అసలు ఏం జరుగుతుందో మనం గణాంకాలు తెలుసుకోవాలి.
సార్ ముఖ్యంగా రాష్ట్రంలో ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉన్నారు సార్, కేంద్రంలో అధికారంలో ఉంది. సో వాళ్ళ వల్ల ఎలాంటి ఉపయోగం జరుగుతుందంటే ఏం చెప్తారు సార్ రాష్ట్రానికి?
అది వారు చెప్పాలి, నన్ను అడిగితే ఎట్లాగా?
సార్ అంటే ఏమైనా జరుగుతుందని సార్ సంవత్సరం దాదాపు సంవత్సరం
వారు ఖచ్చితంగా ఇప్పుడు మన దేశంలో అంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా రాష్ట్రంలో జిల్లాల విషయం కావచ్చు, దేశంలో రాష్ట్రాల విషయం కావచ్చు, ఎవరు ఎవరికి అన్యాయం చేయలేరు. మనం ఆ స్థాయి దాటిపోయాం.
సార్.
ఒకప్పుడు అట్లా ఉండేది. ఒకప్పుడు ప్రధానమంత్రి గారు మరొకరు తలుచుకుంటే ఇందిరాగాంధీ దగ్గర కాలంలో, ఇతర కాలంలో ఈ రాష్ట్రంలో కావాలంటే ఇచ్చేవాడు, ఇంకో రాష్ట్రం కాదంటే కాదనేవాళ్ళు, ఒక రాష్ట్రంలో కావాలంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు, ఇంకో రాష్ట్రంలో లేదు, అంత ఇష్టం వచ్చినట్టు లైసెన్స్ రాజ్యం ఉండేది. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు అన్ని రాష్ట్రాలకి ఒక ప్రత్యేక ప్రతిపత్తి ఉన్న కొన్ని రాష్ట్రాలకి కొన్ని ప్రత్యేకంగా పదకొండు రాష్ట్రాలు ఉన్నాయి. ఈశాన్య భారతంలో రాష్ట్రాలు, తర్వాత సిక్కిము, ఆ తర్వాత ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఇవి వేరు. అన్ని పార్టీలు అంగీకారానికి వచ్చినా వాళ్ళకు ప్రత్యేకంగా కొంత ఇచ్చేస్తారు. మిగతా రాష్ట్రాలంటే కొన్ని పద్ధతుల ప్రకారం వనరులు వెళ్ళిపోతాయి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఉండదు. కాబట్టి పూర్వకాలంలో లేదు, ఆ పరిస్థితి పూర్తిగా దాటిపోయాం.
సార్
సహజంగానే పార్టీలు ఒకటి దేశంలో న్యాయం జరగాలి, కొంత ఫార్ములా ప్రకారం చేయాలి. రెండోది రాజకీయంగా మన పరపతి పెంచుకోవాలి, ప్రభావం పెంచుకోవాలి. ఈ రెండు కారణాలతో సహజంగానే గట్టిగా పోటీ పడతారు. అలాగే రాష్ట్రం లోపల కూడా ఇప్పుడు కొన్ని జిల్లాలు మాకు రాలేదంటారు, అది వాస్తవం కాదు. అది మన దేశంలో వనరుల్లో పంపించి పంపిణీ వరకు చాలా నిజాయితీగా సమర్థంగా జరుగుతుంది. వనరుల వినియోగం ఎట్లా ఉందో వేరే విషయం, దానిలో అవినీతి ఎంత ఉంది, సద్వినియోగం చేస్తున్నారా, మూర్ఖ పథకాలు ఉన్నాయా, అది వేరే విషయం. కాబట్టి ఇవన్నీ ఊరికేంటి ఏదో మాట్లాడుతుంటాం మనం, దీని వాస్తవాలు కాదు.
సార్ సార్ దేశ రాజధాని ఢిల్లీలో ఈసారి ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నట్టు తెలిసింది. మొన్న వాళ్ళు వాళ్ళ తీర్పు కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడం జరిగింది. కానీ చాలా వరకు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఈసారి గెలుస్తుంది, ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొడుతుందని కూడా సర్వేలు వచ్చినాయి సార్. ఏం చెప్తారు సార్ ఈ రిజల్ట్ పైన?
అంటే మన ఎన్నికల వ్యవస్థ first past the post system అంటాం. అంటే ఒక ఓటు ఎక్కువ ఉంటే గెలుపు, ఒక ఓటు తక్కువ ఉంటే ఓటమి. అప్పుడు ఏమవుతుందంటే కొద్దిపాటి ఓట్ల తేడా ఉన్నా కూడా సీట్ల సంఖ్య చాలా పెద్ద ఎత్తున మార్పు ఉండొచ్చు.
అవును సార్.
మనకి అందిన సమాచారం ప్రకారం, తుది సమాచారం నేను చూడలేదు, బహుశా రెండు శాతమే తేడా ఉంది రెండు పార్టీలకు మధ్య.
రెండు శాతం
ఓట్ల శాతం రెండు శాతమే తేడా, కానీ సీట్ల శాతం వచ్చేసరికి నలభై ఎనిమిది ఇరవై రెండు అయింది.
సార్. అవును సార్.
మన ఎన్నికల వ్యవస్థ అట్లాంటిది. కాంగ్రెస్ పార్టీ పెద్దగా బరిలో లేకుండా పోయే కొద్ది కొద్ది కొద్దిపాటి తప్ప.
అవును సార్.
కాబట్టి ప్రధాన పార్టీ రెండే ఉన్నప్పుడు రెండు మూడు శాతం తేడా ఉన్నా కూడా ఓట్ల సీట్ల శాతం గణనీయంగా మారిపోతుంది. అంతే తప్ప ఇదేమీ ఏకపక్షంగా జరిగిన ఎన్నిక నేను అనుకోవట్లా.
అవును సార్.
అది రెండు శాతం అనేది పెద్ద ఎక్కువ తేడా కాదు, రెండు మూడు శాతం అనేది
అవును సార్. అసలు కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి పోటీ చేయించుంటే సార్ ఫలితం వేరే విధంగా ఉండేదా సార్?
చెప్పలేము, మనం అనుకున్నట్టుగా ఉండదు. ఇప్పుడు అధికారంలో ఉంది ఆమ్ ఆద్మీ పార్టీ కాబట్టి మామూలుగా ఏమవుతుందంటే అధికారంలో ఉన్న పార్టీ ఓట్లు అధికారంలో ఉన్న పార్టీకి ఉంటాయి, అధికారానికి ఆ పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు ఉంటాయి.
అవును సార్.
ఇప్పుడు ఎప్పుడైతే ఇంకో పార్టీ ఉందో ఆమ్ ఆద్మీ పార్టీ వ్యతిరేక ఓట్లు చీలి ఉండొచ్చు. ఇప్పుడు ఎవరు లెక్కలు వాళ్ళు వేసుకుంటారు,
వాస్తవాన్ని చేయలేదు సార్. అంటే ఢిల్లీ అసెంబ్లీ చూసుకుంటే సార్, ఢిల్లీ అసెంబ్లీలో అక్కడ అరవింద్ కేజ్రీవాల్ పోటీ చేసినారు, అక్కడ పర్వేష్ వర్మ పర్వేష్ సింగ్ వర్మ ఆయనకు వచ్చిన మెజారిటీ పద్దెనిమిది వందలు సార్. వేరే కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ సందీప్ దీక్షిత్కి మూడు వేల పైచీలకు ఓట్లు వచ్చినాయి సార్.
వచ్చినాయి. కానీ ఈ మూడు వేల మంది అరవింద్ కేజ్రీవాల్కి ఓటేశారని మీరు చెప్పలేరు. ఆయనకు వేసేవాళ్ళు ఎలాగ వేసి ఉండేవాళ్ళు, ఆయనకు వ్యతిరేక ఓటే చీలి ఉండొచ్చు కూడా.
ఓకే
కాబట్టి ఇవన్నీ మనం వరకు అర్థమెటిక్గా అంచనా వేస్తే జరిగేది కాదు.
ఓకే
పార్టీలు పోటీలో ఉన్నాయి, ప్రజలు ఓటు వేశారు, ఒకరు నెగ్గారు, ఇంకొకరు నెగ్గలేదు. నెగ్గితే బులబాటం అక్కర్లేదు, నెగ్గకపోతే బాధ అక్కర్లేదు, తీర్పును స్వీకరించాలి.
సార్. ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే సార్, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి పార్లమెంట్లో బీజేపీకి ఓటేస్తున్నారు సార్, క్లీన్ స్వీప్ ఏడు లోక్సభలు, రెండు సార్లు అంతే అయింది.
రెండు సార్లు అంతే అయింది. అంటే ఢిల్లీలో దేశంలో ఇప్పుడు మామూలుగా కూడా దేశంలో మీరు గమనించినట్లయితే ఒక మూడు నాలుగు శాతం ఓటర్లు దేశానికి ఒక రకంగా రాష్ట్రానికి ఒక రకంగా వేస్తారు.
న్యూట్రల్గా ఉంటారు.
ఉదాహరణకు రెండు వేల తొమ్మిదిలో నాకు బాగా గుర్తున్నది, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మళ్ళీ ఎన్నిక జరిగినప్పుడు రాష్ట్రము దేశం ఒకసారి జరిగినాయి. రాష్ట్రంలో రాజశేఖర గారు మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చారు, మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వంలో మళ్ళీ వచ్చారు.
అవును సార్.
కానీ అసెంబ్లీకి పడ్డ ఓట్ల కంటే కాంగ్రెస్ పార్టీకి లోక్సభ ఓట్లు ఎక్కువ అప్పుడు, ఆనాడు కూడా ఒక మూడు నాలుగు మూడు నాలుగు శాతం.
అవును సార్. ఓకే. రెండు వేల తొమ్మిదిలో.
అందులో మోదీ లాంటి ప్రభావశీలమైన నాయకుడు ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు కొంచెం నెమ్మదిగా ఉండే తత్వం, ఈయన కొంచెం గట్టిగా గట్టి నాయకుడు కదా, అంటే ఇష్టమన్నా లేకపోయినా కూడా ఒక పెద్ద నాయకుడు కదా ఆయన, జనాకర్షణ నాయకుడు కదా.
అవును సార్. అవును సార్. ఫైర్ నాయకుడే. అవును సార్.
అది ఉన్నప్పుడు అది కొంచెం ఎక్కువ ఉంటుంది. కాబట్టి లోక్సభ ఎన్నికల్లో పడే ఓట్ల తీరు, అసెంబ్లీ పడే ఓట్ల తీరు కొంత తేడా మామూలుగా దేశమంతా కొద్దిగా ఉంటుంది, ఎక్కువ ఉండదు. కానీ ఢిల్లీలో ఎక్కువ ఉంటుంది. ఢిల్లీలో ఎందుకని? ఢిల్లీలో ఎక్కువ మంది మధ్యతరగతి వర్గాలు. ఢిల్లీలో దేశం మొత్తంలో అతి ఎక్కువ తలసరి ఆదాయం అన్నది నగరం ఢిల్లీ, దేశం మొత్తంలో.
ఓకే. మొత్తంలో
మూడు, ఢిల్లీలో దేశం అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు. కాబట్టి ఇక్కడ మామూలుగా ఉన్న దాంట్లాగా మన కులం మన ప్రాంతం అన్న భావం కొంచెం తక్కువ పనిచేస్తుంది అక్కడ.
అప్పు లేదా సార్? ఢిల్లీ రాష్ట్రానికి అప్పు లేదు.
ఉండదు. మహానగరాలు ఇప్పుడు హైదరాబాద్ నగరాన్ని ఒక రాష్ట్రం చేస్తే ఆ రాష్ట్రం సుసంపన్నంగా ఉంటుంది, డబ్బులన్నీ ఇక్కడే ఉంది.
రైట్ సార్. అవును.
కాబట్టి ఢిల్లీ కూడా వీళ్ళ గొప్పతనం కాదు, సంపద అంతా నగరాల్లో ఉంది. అందుకే నేను చెప్పేది అన్ని నగరాలు కాదయ్యా, చిన్న చిన్న పట్టణాలు కూడా రావాలి మనకి, మన పిల్లలు బతుకు బతుకు తెరువు కావాలంటే నిరుపేదలు, రెక్కాడితే డొక్కాడిన వాళ్ళు అందరూ హైదరాబాద్కి మరి ఏ రకమైన ఆలనా పాలన లేకుండా చిన్న ఆదాయాలతో వచ్చి బతకడం కష్టంగా ఉంది. అక్కడే ఆదాయాలు వచ్చి ఏర్పాటు కూడా చేయాలని గట్టిగానే వాదిస్తున్న కారణం అదే. అంత మహానగరాల్లోనే సంపద, డబ్బంతా అక్కడే ఉండిపోయింది. అది
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.